నీకున్న ఈ నాలెడ్జ్కి, ఈ అబ్జర్వేషన్కి నాకు అనిపిస్తుంది మంచి డైరెక్టర్ అవుతావు అనిపిస్తుంది అసలు.
ఏమో.
రియల్లీ థియేటర్ నుంచి వచ్చావు.
లేదు సార్. లేదు సార్, అదే తప్పు అర్థం చేసుకోకండి. మాటలు చాలా మంది మాట్లాడతారు.
అంతేనా?
ఒక షార్ట్ ఫిలిం కూడా తీయలేదు నేను ఎప్పుడు.
ఇప్పుడు నీకు చిన్న భయం కలిగింది, నేను I noticed it.
ఏంటి?
ఈయన నన్ను డైరెక్షన్ వైపు తోసేసేటట్టున్నాడు, యాక్టర్ అవుతానా?
ఏ అట్లేం లేదు, చీచి అట్లేం లేదు. See sir, I take it as a privilege. See, there was ఎప్పుడన్నా ఒక టైం ఉండింది యాక్టింగ్ స్టేజ్ మీద చేస్తుంటే మా నాన్న మీ సినిమా తీసేవాడు ఉంటాడు అంటే మనకి నిజంగానే సినిమాలో అంటే చెప్పా కదా, it was surreal space నాకు సినిమా ఫీల్డ్,
అవును, సరియల్, అధివాస్తవిక ప్రపంచం సినిమా అన్నది.
ఇవాళ నాకు okay, I'm thanks to God ఒక సినిమా హిట్ అవ్వడం, దానివల్ల పేరు రావడం, ఇవాళ క్యారెక్టర్ పేరుతోటి నన్ను గుర్తుపట్టడం, ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి కాబట్టి okay, somewhere I'm blessed.
అవును అవును,
And నాకు సంబంధం లేని డిపార్ట్మెంట్లో కూడా జాయిన్ అయ్యి ఇది చేయాలంటే నేను గెలకడానికి జాయిన్ గాను, నేర్చుకోవడానికి జాయిన్ అవుతా.
అదేలే
If I take up another craft, I want to learn it and do it, because this is a rare opportunity.
అదేలే
లేకపోతే నోరు మూసుకొని యాక్టింగ్ చేసుకుంటా అంతే.
అదేలే అదే సైంటిఫిక్గా నీకు అర్థమైతే కానీ చెయ్యవు, నేర్చుకున్న తర్వాత.
ఇది yes, it is a rare opportunity. Yeah, అంతే, నేర్చుకుంటా, because it is also knowledge.
But 100% I believe that you will make a very very good director. ఎందుకంటే నీకు ఎన్నిటి మీద అట్లీస్ట్ నువ్వు డైరెక్టర్ కాకపోయినా ఆన్ సెట్స్ లేకపోతే నీ డైరెక్టర్ని కూడా నువ్వు బాగా డైరెక్ట్ చేయగలవు.
నేను డైరెక్ట్ అండ్ డైరెక్ట్ చేయడం కాదు, అంటే ఆయన పెట్టేది వెంటనే నాకు అర్థం అవుతుంది ఏంటి అని.
Direct in the sense, direct in the sense ఇంకా నువ్వు ఆ సెట్లో వాడిని పట్టుకుని సావగొట్టుతావని కాదు నా ఉద్దేశం. డైరెక్ట్ అంటే you can share, నువ్వు షేర్ చేసుకోగలవు.
Yes yes, I can.
ఏది ఏ రేంజ్కి షేర్ చేసుకోగలవు, ఏ ఎక్స్టెంట్కి షేర్ చేసుకోగలవు అంటే ఆ డైరెక్టర్ కూడా ఎప్రిషియేట్ చేసి అరే భలే చెప్పాడు అభినవ్, బాగుంది కదా ఇది ఐడియా అని అనిపించే స్థాయికి నువ్వు షేర్ చేయగలవు.
అవును అవును, ఎస్, బాగుంది, అవును, యా యా యా, అదే అంటున్నా నేను.
అది ఉంది నీలో.
ఇప్పుడు నాకు అది గెలకడం అనిపిస్తుంది. Much rather let him do the film. నేను గెలకను, నేను నేర్చుకొని పూర్తిగా చేస్తా, ఫస్ట్ లాస్ట్.
First last
గెలకడం ఎందుకు సార్? నేను అదే see, I told you no, 70-30, 70% నాకు నచ్చితే చాలు నేను సినిమా చేస్తా.
back seat steering
మిగతా 30% నాకు నచ్చలేదు అంటే it does not mean it is wrong.
of course, yes yes,
It is probably it is his vision, let it go, let's be 70. అసలు 100% director vision.
అవును
I can 70% నచ్చింది అంటే 70% I can relate to what he's saying. Okay, let's go. 30% even if I don't relate, maybe I learn something out of it.
అవునులే అవును.
అంతే. ఇక ఇది చేసి సి కాస్ట్యూమ్ అని ఒక కాస్ట్యూమ్ లో ఒకటి మా మేకప్ మ్యాన్ కి మేకప్ చెప్పి, ఆయన 15-20 years industry Mahesh గారు, he worked with so many people.
అవును. అవును, తెలుసు. అవును.
ఆయన ఇట్లా వద్దు, తెలుగు మొత్తం చేసుకో, ఇంకా నీకు మేకప్ మ్యాన్ అవసరం లేదు అన్నట్టు.
అవును.
You should be able to do your own makeup. Am I doing that?
అంతే.
I don't do that. నాకు అవసరం లేదు, ఆయనకే చెప్తా, ఇంకా ఆయన పూర్తిగా నమ్ముతా. Same thing with direction also. మీరు చేస్తున్నారా, ఓకే మనం స్టోరీ చెప్పాం సార్, ఇది ఇక్కడ ఇట్లుంటే బాగుంటుందేమో అది, ఓకే డన్, ఓకే ఒక వన్ వీక్ ఏదో కరెస్పాండ్ అయ్యాం, ఓకే అవి good, we good, let's go, ఇంకా let's finish the project, let's bring it to the fore.
అంతే.
ఎందుకంటే I feel belief in the project will also give it energy.
Belief Yes.
It will give I feel in this industry
When you trusted something, నువ్వు నమ్మి చేసింది అనుకుంటే బలం.
బలం నార్మల్ ఇది కాదు.
అవును.
అందుకే మీరు కొన్ని కొన్నిసార్లు మీరు చూస్తే మనకు పర్సనల్ గా you might feel like నాకు ఈ సినిమా ఏం నచ్చలేదు, ఇది ఎందుకు ఇంత హిట్ అయిందని. It is the conviction power of that director, that whole team.
ఇప్పుడు ఇందాక అన్నిటి నుంచి నువ్వు చెప్పిన నీ మ్యాటినీ ఐడల్ మెగాస్టార్ chiranjeevi గారు కూడా ఆయన కన్విక్షనే, ఆయన ఎనర్జీ, ఆయన డిటర్మినేషనే ఆయన స్ట్రెంగ్త్.
Conviction, ఎస్ అబ్సల్యూట్లీ. ఒక్కసారి సార్ ఒక director, hero, heroine, bunch of actors, editor, music director, వీళ్ళంతా ఒక పేజ్ మీద ఉన్నారనుకోండి, వీళ్ళంతా ఒక 10 మందో 15 మందో ఉంటారు. కానీ ఒక సినిమా అవ్వడానికి ఒక 100 మంది 200 మంది కావాలి కదా, వాళ్ళందరి ఎనర్జీ కూడా వీళ్ళతోటి కనెక్ట్ అయిపోద్ది.
అవును. ఎగ్జాక్ట్లీ.
వీళ్ళు ఒక పేజ్ మీద ఉన్నారనుకోండి, they might make a film. ఇప్పుడు మీరు, నేను అదే అంటున్నా, look at Animal, why is it making so much money? అట్లా ఎట్లా అంటే how can somebody break all the rules and make 1000 crores?
అవును.
I believe Rajamouli sir followed all the rules and made 1000 crores అని అనుకోవచ్చా?
అనుకోవచ్చు, అనుకోవచ్చు.
అనుకోవచ్చు కదా. But look at this, it's a conviction.
Yes, in both the ways.
Both the ways.
నమ్మకుండా కన్విక్షన్, నమ్మి కన్విక్షన్.
Exactly. ఎగ్జాక్ట్లీ. ఆయన కన్విక్షన్ అయింది. He convinced Ranbir గారు, ఇదండి క్యారెక్టర్. He convinced Anil Kapoor గారు, he convinced Rashmika, he convinced his director, he convinced editor, he convinced the producer.
అంతే. Bobby Deol.
ఇంకా that energy comes came together అంతే.
అంతే అంతే.
Who can, it's for the first time కదా. ఇఫ్ అంటే if Sandeep Reddy Vanga is really that kind of paradigm shift, then all these actors are working with him for the first time, no?
అవును.
Especially Anil Kapoor గారు, ఆయన కెరియర్ ఎప్పటి నుంచి ఉన్నాడు ఆయన, మరి ఆయనకి ఎంత పెద్ద జోల్ట్.
అవురే.
లేదు లేదు, I think this character should say this అని కూడా అని ఉండొచ్చు కదా ఆయన.
అప్పుడు వర్మ గారి లాగా వద్దు సార్, మారుతి గారికి చెప్పినట్టుగా, ఎందుకంటే అరుస్తారు, ఎందుకంటే
అప్పుడు ఆయన స్టిల్ ఒప్పుకొని చేస్తుంటాడు కదా. టుడే సినిమా చూసిన తర్వాత ఆయనకు అర్థం ఉంటుంది, ఓహో ఇదా అచ్చా, మనం మన క్యారెక్టర్ ఇట్లా అనుకున్నాము, బట్ ఈయన ఇది కూడా ఇట్లా ఆలోచించాడు కాబట్టి మనం ఇలా చేయమన్నాడు.
అంతే. ఆ స్కూల్ అర్థం అవుతుంది అప్పుడు after seeing the film complete.
Okay, nice. Exactly. Yes. So that conviction, both kind of conviction will make you 1000 crore.
కానీ నేను ఒక క్వశ్చన్ అడుగుతాను ఇప్పుడు, చెప్పాలి నిన్ను.
Yeah!
నువ్వు డైరెక్టర్గా నువ్వు అంటే నేను డైరెక్టర్ ఎందుకంటున్నానంటే because you came from theatre, right?
Yeah!
నువ్వు ఒక యాక్టర్గా నీకు ఇష్టమా, నువ్వు ఒక రైటర్గా ఇష్టమా, నువ్వు ఒక డైరెక్టర్గా ఇష్టమా, నువ్వు నీకు నువ్వు?
Sir, నేనా? I'm first I'm an actor. ఓకేనా? అసలు మనం ఇప్పుడు ఎలా మాట్లాడుతాం అంటే నేను ఆల్రెడీ రెండు సినిమాలు డైరెక్ట్ చేసేసా, ఒక రెండు మూడు స్టోరీలు రాసేసా అన్నట్టుంది.
ఎవడే కాదు, కాదు అభినవ్, ఎవడికి తెలుసు ఇక్కడ, ఎవడికి తెలుసు అంటున్నాను.
కాదు, but I tell you, no, you're right in asking. లేదు లేదు, you're right in asking.
రాత్రికి రాత్రి టేబుల్స్ మారిపోతాయి.
అవును.
నీకేదో సడన్ గా వచ్చి ఆడుతున్నా ఏదో మాట్లాడుతూ ఏదో చిన్న పాయింట్ చెప్పగానే బాస్ ఉండు బాస్ అక్కడే అని అడ్వాన్స్ పట్టుకొచ్చి నువ్వే డైరెక్టర్ అని ఇవన్నీ ఇక్కడ జరిగినాయి.
జరిగినాయి, రైట్. బట్ నిజంగా చెప్తున్నా సార్, ఇంకా ఇప్పటి వరకు అయితే నేను ఏది రాయలేదు, డైరెక్ట్ చేయలేదు కాబట్టి కూడా I can tell you, all of them will work for the actor in me.
Of course, very good statement, very good statement. You are respecting the actor in you so much, so అదే కాదు కాదు, మేము క్వశ్చన్ అడగగానే నీ ప్రివిలేజ్ ఇప్పుడు ఛాన్స్ తీసుకుని నేను డైరెక్టర్ అయితేనండి ఇప్పుడు <clears throat> నేను పెట్టే ఫ్రేమ్ బట్టి అని మొదలెట్టకుండా, ఏంటి అలా మొదలెట్టకుండా, లేదు సార్ ఇవన్నీ కలిపి నాకు యాక్టర్గా నాకు అన్నవే, that shows your esteem for the actor in you really.
Simple. Yes. Yes, ఎందుకంటే I owe myself. <laughs> Yeah! Right. Thank you. Thank you. Yes. ఎందుకంటే చాలా కష్టపడ్డాం sir. Too many people kick me on my ass <laughs> for me to become. ఇప్పుడు మీరు లేదు లేదు
ఇది తెలుగులో చెప్పొద్దులే, ఇది ఇక్కడే ఆపి.
లేదు, చాలా మంది తోటి నేర్చుకున్నా నేను. అండ్ యాక్టర్ అవుతా అని ఇంట్లో చెప్పి నేను యుఎస్కి వెళ్ళకుండా కానివ్వండి ఇది చేసా.
అవును అవును,
So that is utmost for.
నువ్వు చాలా Sacrifice చేసావు really.
Yes, absolute.
I know personally
Yeah! So utmost respect for acting.
for the acting.
Yes. I might only be 5 out of 10, but ఆ 5కి టోటల్ సపోర్ట్ నాది full support for that 5 out of 10.
Nice nice nice.